నలభై రెండు రోజుల శివాలయ దీక్షకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు తప్పకుండా మీకు నాకు తెలిసినటువంటి సమాచారాన్ని అయితే షేర్ చేస్తాను. నలభై రెండు రోజుల శివాలయ దీక్ష ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మన లైఫ్లో శివుణ్ణి నమ్ముకున్నంత వరకు కష్టాలు అనేవి మన చుట్టూ వైఫై లాగా ఉంటాయి. వన్స్ మన లైఫ్లోకి శివయ్య ఎంటర్ అయ్యాడనుకోండి, ఇంకా ఆ కష్టాలు అనేవన్నీ కూడా పరారైపోతాయి అన్నమాట. అంత చక్కగా ప్రొటెక్ట్ చేస్తాడు ఆయన. అందుకే నేను చెప్పాను, ఏమిచ్చాడు ఏమిచ్చాడు అని అడగకండి శివభక్తుల్ని, ఏమి ఇవ్వలేదు అని అడగండి. డెఫినెట్గా అంటే అంత స్థాయిలో మనల్ని ఆయన కూర్చోబెడతాడనమాట. సో అందరూ కూడా తప్పకుండా ఈ నలభై రెండు రోజుల శివాలయ దీక్షనైతే చెయ్యండి. ఇంకా మాఘమాసం జరుగుతోంది, మీరు ఎవరైనా సరే స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ మాఘమాసంలోనే మీరు స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. అంటే మనకి శివరాత్రి కూడా రాబోతోంది కదా, మహాశివరాత్రి. కాబట్టి అలా ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా స్టార్ట్ చేయండి. ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే కనుక మనం ఏదైనా సరే ఒక సోమవారం రోజు స్టార్ట్ చేస్తే సరిపోతుంది. మరి ఎలా స్టార్ట్ చేయాలి అంటే, ఎప్పుడైనా సరే మనం ఈ ఒక నలభై రెండు రోజుల శివాలయ దీక్ష అనే కాదండి, ఏదైనా సరే సెకండ్ రోజు అనేది గ్యాప్ రాకుండా చూసుకోవాలి. ఏవైనా వ్రతాలు చేస్తున్నా సరే సెకండ్ వీక్ అనేది గ్యాప్ లేకుండా చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడే మనము దానికి అంటే ఒక కంటిన్యూషన్ అనేది ఉంటుందన్నమాట. అలా ఎప్పుడైనా మీరు మీ లేడీస్ అయితే కనుక మీ పీరియడ్ టైంలో మీరు పీరియడ్ అయిపోయిన తర్వాత అంటే సిక్స్త్ డే నుంచి అలా స్టార్ట్ చేసుకోండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మనకి పీరియడ్ టైంకి సెకండ్ డే అనేది గ్యాప్ అనేది ఉండదు కదా, చక్కగా మనకి చాలా రోజులే వచ్చేస్తుంది ఎలాంటి గ్యాప్ లేకుండా. అలాగే ఇంకా జెంట్స్ అయినా సరే అండి, మీరు స్టార్ట్ చేసిన రోజు ఎలాగైతే వెళ్తారో సోమవారం, మంగళవారం రోజు తప్పకుండా వెళ్ళాలి. ఇంకా బుధవారం కూడా అంటే గ్యాప్ అనేది ఇవ్వకూడదు అనమాట. ఏదైనా ఇంకా అత్యవసరం అయితే తప్పదండి, కానీ ఫస్ట్ టూ డేస్ అయితే గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఇంకా చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, రేపు మనం నలభై రెండు రోజుల శివాలయ దీక్షని స్టార్ట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ముందు రోజు అంటే సండే రోజు మనం నాన్ వెజ్ అనేది తెచ్చుకోకూడదు. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇంటికన్నా ముందు మన మనస్సును క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంటే ఎంత నమ్మకంతో ఈ దీక్ష చెయ్యాలి అంటే ఇంకా మనకి ఏదైనా సరే ఒక హోప్ ఉంటుంది కదండి. నడవలేనప్పుడు ఎక్కడైనా మనం దారిలో వెళ్తూ ఉంటాము, కొంచెం దూరంగా వెళ్ళామనుకోండి, అక్కడ మనకి ఒక బస్ స్టాండ్ కానీ ఆటో స్టాండ్ కానీ ఉంటుంది అని ఎవరైనా చెప్పారనుకో, ఓకే, ఇంకా మనకు ఒకలాంటి ఉత్సాహం ఒకలాంటి ధైర్యం వచ్చేస్తుంది చూసారా. డెఫినెట్గా అండి అంత హోప్తో స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేసేసి ఇంకా సోమవారం రోజు మీరు ప్రదోష సమయంలో చేయాలి. అది కూడా ఇంకా సోమవారం రోజు చక్కగా ఉదయం లేచి ఆ తలస్నానాన్ని ఆచరించుకొని ఆ రోజంతా కూడా ఓం నమ శివాయ అనే నామాన్ని మనం మనసులో అనేక అనేక సార్లు స్మరిస్తూ ఉండాలి. మౌనంగా ఉండడం నేర్చుకోవాలి ఈ నలభై రెండు రోజులు. అంటే మాట్లాడకూడదా అంటే మాట్లాడకూడదు అని కాదు, అవసరమైతే తప్ప మాట్లాడకూడదు. అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ, లేదా ఎవరినైనా ఏదైనా మనం నింద చేయడం కానీ, జనరల్గా నలుగురు కూర్చున్నాం అనుకోండి, ఎవరో ఒకరిని కామెంట్ చేయడం, ఇంటి పక్కల వాళ్ళనో మన ఫ్రెండ్స్నో అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలాంటివి మనం తగ్గించాలి. మనసులో అనునిత్యం శివనామ స్మరణ అనేది చేస్తూ ఉండాలన్నమాట. అలా మనం చేయడం అనేది స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఇంకా ప్రదోష సమయం ఎప్పుడు అంటే కనుక మనము ఐదున్నర గంటల నుండి ఏడున్నర గంటల వరకు సాయంత్రం మీరు ఇంకా మీకు కుదిరిన టైంలో మీరు శివాలయానికి వెళ్ళాలి. వెళ్ళి మీకు కుదిరితే దీపారాధన అనేది చేయండి. లేదు దీపారాధన నియమం అయితే ఏమీ లేదు, మీరు శివాలయానికి వెళ్ళడం అన్నది నియమం. ఇంకా కుదిరిన వాళ్ళు మీకు ఓపిక ఉంది, మేము డైలీ శివాలయంలో దీపం వెలిగించుకుంటాము అనుకుంటే తప్పకుండా వెలిగించుకోండి. లేదు మేము ఊరికే దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తామండి, పూలో పండ్లో ఏవో ఒకటి ఇస్తాము అంతే, దీపారాధన చేసుకోము అంటే అయినా కూడా పర్లేదు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. మీరు డెఫినెట్గా ముందు శివాలయానికి వెళ్ళడం అనేది చేయండి. ఇలా వెళ్ళిన తర్వాత పెళ్ళైన వాళ్ళైతే కనుక చండీ ప్రదక్షిణ చేయాలి. పెళ్ళి కాని వాళ్ళైతే కనుక ఎవరైనా సరే పూర్ణ ప్రదక్షిణ అంటే దేవాలయం చుట్టూ రౌండ్గా తిరగాలి. ఇంకా సన్యాసులు అంటే మనలో ఎవరు సన్యాసులు లేరు, ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళకి చెప్పేంత స్థాయి మనదైతే కాదు. కాబట్టి నేను మనలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా మనము ఇంకా డైలీ తలస్నానం చేయాలా అంటే కనుక డైలీ ఏమీ అవసరం లేదండి. మీ ఆరోగ్యం సహకరిస్తే చేయవచ్చు నలభై రెండు రోజులు. లేదు అంటే గనక మీరు చక్కగా డైలీ ఒళ్ళు స్నానం చేసిన స్టార్టింగ్ రోజు మాత్రం కన్ఫర్మ్గా చేయండి. దాని తర్వాత మండే మండే తలస్నానం చేయండి. ఇంకా మధ్యలో మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే చేయండి. మీరు శుభ్రంగా ఉన్నారు, పరిశుభ్రంగా ఉన్నారు అంటే గనక మీరు డైలీ తలస్నానం చేయకపోయినా పర్లేదండి. అంటే చాలామంది పెళ్ళైన వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అనుకోండి ఈ నలభై రెండు రోజులు చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఆ బ్రహ్మచర్యం పాటించాలా అని అడుగుతూ ఉంటారు. బ్రహ్మచర్యం పాటించడం పాటించకపోవడం అన్నది మీ ఇష్టం అండి. అది ఒకవేళ మీకు ఉండగలుగుతాము నలభై రెండు రోజులు అంటే కనుక మీరు ఉండొచ్చు, లేదు అంటే కనుక మీరు బ్రహ్మచర్యం పాటించకపోయినా పర్లేదు. ఈరోజు ఒకవేళ దంపతులు బ్రహ్మచర్యం పాటించలేదు అనుకోండి, మరుసటి రోజు అంటే రేపు మనం పొద్దున లేచిన తర్వాత చక్కగా తలస్నానాన్ని చేసేసుకొని ఇంటిని శుద్ధి చేసుకొని ఇంకా మనం సాయంత్రం దేవాలయానికి యథావిధిగా వెళ్ళవచ్చు. ఆ అంటే దంపతులు కలవడం, బ్రహ్మచర్యం పాటించకపోవడం అనేది అదేమీ దోషం కాదండి. భార్యాభర్తలు కలిసినా అది ధర్మబద్ధమైన చర్యనే కాబట్టి దాన్ని ఎవ్వరూ కూడా పెద్ద భూతద్దంలో చూడక్కర్లేదు. ఆ ఇంకా తర్వాత ఆడవాళ్ళకి మధ్యలో పీరియడ్స్ వస్తే ఎలా అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. మీరు పీరియడ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారనుకోండి, అంటే సిక్స్త్ డే కానీ సెవెంత్ డే కానీ అలా మళ్ళీ మనకి పీరియడ్ రావడానికి చాలా గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ అంతా కూడా మనం చక్కగా ఎన్ని రోజులు అవుతుందో అంటే twenty five days twenty days అలా అవుతాయి కదండి. అలా ఎన్ని రోజులు అయ్యాయో అక్కడి వరకు కౌంట్ చేసుకోండి. ఇంకా మీకు ఎప్పుడైతే పీరియడ్ వచ్చింది అనుకోండి అప్పుడు మీరు స్టాప్ చేసేసుకోండి. స్టాప్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఫిఫ్త్ డే నుండి అయినా స్టార్ట్ చేయొచ్చు. లేదు ఫిఫ్త్ డే వద్దు అనుకుంటే కనుక మీరు సిక్స్త్ డే నుండి అయినా స్టార్ట్ చేసేసి ముందు ఎన్ని రోజులు అయ్యాయో చూసుకోండి. అంటే ట్వంటీ డేసా ట్వంటీ ఫైవ్ డేసా అలా. మళ్ళీ పీరియడ్ తర్వాత నుంచి కౌంట్ చేసుకోండి. ఆ ఫైవ్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ మీరు గ్యాప్ ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి ముందు మనకి పీరియడ్ అయిపోయిన తర్వాత మనం స్టార్ట్ చేసామనుకోండి, దాని అక్కడ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అయ్యాయి అనుకోండి, నెక్స్ట్ మనం ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తిరిగాము, దాని తర్వాత పీరియడ్ వచ్చింది, ఆ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చేసామనుకోండి, మళ్ళీ ఇంకా మనం ట్వంటీ సిక్స్త్ డే నుంచి అలా కౌంట్ చేసుకోవాలి. ఇంకా ఈ నలభై రెండు రోజుల శివాలయ దీక్షలో ఏం చేయాలి అంటే ప్రతిరోజు తప్పకుండా అండి బొట్టు పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఈ నలభై రెండు రోజులనే కాదు, తర్వాత కూడా మనం బొట్టు పెట్టుకోవడం అనేది చేస్తే చాలా మంచిది. దాని తర్వాత మనము ఇంకేంటి అంటే కనుక చక్కగా డైలీ శివాలయ మన ఇంట్లో శివలింగం ఉంటే కనుక అభిషేకం చేసుకోండి. చాలామందికి ఇంకా డౌట్స్ ఏంటంటే ఇంట్లో శివలింగం ఉండవచ్చా? ఎస్ అండి, తప్పకుండా శివలింగం లేని ఇల్లు అన్నదే ఉండకూడదు. నిరభ్యరంతంగా చిన్నది అంటే మన బొటన వేలి సైజు కన్నా చిన్నదాన్ని మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు గంగాజలంతో కానీ పంచామృతములతో కానీ అభిషేకం చేసుకోవచ్చు. ప్రతిరోజు ఆ పంచామృతములతో అభిషేకం చేయడం కుదరదు కదా, కాబట్టి సోమవారం కానీ పౌర్ణమి తిథులు కానీ మాస శివరాత్రి అప్పుడు మీరు అలా చేసుకున్నా నార్మల్గా డైలీ మనం గంగాజలంతో అభిషేకం చేసుకుంటే అంటే వాటర్తో చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ ఫార్టీ టూ డేస్ కంప్లీట్గా నాన్ వెజ్ అనేది మానేయాలా అంటే కనుక మీరు తినకుండా ఉంటే మంచిదండి. అన్ని రోజులు మేము ఉండలేము అనుకుంటే కనుక అంటే దేవాలయానికి వెళ్ళొచ్చేంత వరకు తినకుండా వెళ్ళొచ్చిన తర్వాత తినేసి నెక్స్ట్ రోజు వెళ్ళేటప్పుడు మనము చక్కగా స్నానం చేసేసుకొని మనము ఇల్లంతా కూడా శుద్ధి చేసేసుకొని వెళ్తే సరిపోతుందన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్గా కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు కూడా నేను మీకు రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా మీరు ఆర్థిక ఇబ్బందుల సమస్య ఏదైనా ఉంటే గనక వాళ్ళు నలభై రెండు రోజులు శివాలయానికి వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక శివాలయంలో కూర్చొని చక్కగా కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయాలి. కనకధార స్తోత్రంతో పాటు మహాలక్ష్మి అష్టకం అండి. ఈ రెండూ చదువుకోవడానికి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల సమయం పడుతుంది. కనకధార చదవమంటే ఏ కనకధార చదవాలి అనేది చాలామందికి సందేహం ఉంటుంది. నండూరి శ్రీనివాసరావు గారు ఛానల్ ఉంటుంది కదండి, ఆయన చెప్పినటువంటి కనకధార స్తోత్రం చాలా తేలికగా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఆ కనకధార స్తోత్రాన్ని అయితే చదువుకోండి, లేదా ఫోన్లో అయినా వినడం చేయండి. మెల్లమెల్లగా అదే మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా మహాలక్ష్మి అష్టకం అయితే ఇంకా రెండే నిమిషాలు. అది చదవడం రాని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. చదువు వచ్చిన వాళ్ళైతే గనక పెద్ద కష్టంగా ఉండదు. ఒకవేళ చదువు రాని వాళ్ళైతే గనక ఫోన్లో వినండి. ఎందుకు నలభై రెండు రోజుల శివాలయ దీక్షకి అసలు కనకధారకి సంబంధం ఏంటి అని అడగొచ్చు. ఏదైనా సరే ఉద్యోగం కోసమో లేదు అంటే గనక వివాహ ప్రయత్నం కోసమో ఇలా చేసే వాళ్ళు కనకధార చదవక్కర్లేదు. ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు మాత్రం కనకధార స్తోత్రాన్ని అలాగే మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకోవాలండి. ఎందుకంటే మనకు ఐశ్వర్య దాత ఎవరు అంటే కనుక శివుడు. ఆయన ఇవ్వలేని ఐశ్వర్యమే లేదనమాట.
కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఏదైనా ఏ దేవుణ్ణి అడిగేటప్పుడైనా, ఏ కోరిక కోరేటప్పుడైనా కూడా ఈశ్వర అనుగ్రహంతో కూడినటువంటిది మాకు పొందేలాగా, అంటే మనం పొందేలాగా చూడమని భగవంతుణ్ణి వేడుకోవాలి. కొంతమంది చూస్తూ ఉంటాం కదండి, చాలా డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ డబ్బు అనేది నిలవదు. ఎవరో ఒకరు మోసం చేయడం, ఎవరో ఒకరు దొంగలించడం, లేదా ఏదో విధంగా ఆ డబ్బు అనేది పోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదే ఈశ్వర అనుగ్రహంతో కూడిన లక్ష్మీ కటాక్షం పది రూపాయలైనా సరే అండి మన దగ్గర నిలబడుతుందన్నమాట. డబ్బు రావడం ఎంత ముఖ్యమో డబ్బు అన్నది మన చేతుల్లో నిలవడం కూడా అంతే ముఖ్యం. అలా నిలిచినప్పుడే మనకు ఆర్థిక సమస్యలు అనేవి ఉండవన్నమాట. కాబట్టి మీరు ఆ విధంగా కూడా కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం చదువుకుంటే సరిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కాదు ఇంకా వేరే ఏమన్నా అనుకుంటే మీరు కాలభైరవాష్టకం చదువుకోవచ్చు, లింగాష్టకం చదువుకోవచ్చు, బిల్వాష్టకం చదువుకోవచ్చు. అసలు ఇవి ఏమీ చదవకపోయినా పర్లేదు, ఓం నమ శివాయ అనే ఒక మహా మంత్రాన్ని పఠిస్తూ ఉంటే చాలు. ఇంకా ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అంటే కనుక మూడు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందండి. ఇంకా మూడు తర్వాత మీరు ఇంకెన్నైనా చేయొచ్చు, అంటే తొమ్మిది చేయొచ్చు, ఏడు చేయొచ్చు. మామూలుగా అయితే మూడు సరిపోతాయి అన్నమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్గా అడగండి. ఎందుకంటే కానీ ప్రతి ఒక్కరూ చెయ్యండి తప్పకుండా. శివాలయ దీక్ష చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి లైఫ్లో చాలా ఇంప్రూవ్మెంట్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. మనకి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, అంటే మనం ఒక ఫార్టీ టూ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మనం శివాలయానికి కుదిరినప్పుడంతా వెళ్ళడం, సో ఇంట్లో శివుడికి అభిషేకం చేసుకోవడం, ఇలాగే కంటిన్యూషన్ చేశామనుకోండి, ఏమవుతుందంటే మెల్లమెల్లగా మనం అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయండి. అన్నీ ఒకేసారి జరుగుతాయి అని నేను చెప్పను. ఎందుకంటే ఏదైనా సరే ఒక బిల్డింగ్ కట్టడం చాలా కష్టం, దాన్ని కూల్చడం చాలా తేలిక. అలాగే మన కష్టాలు, మన కర్మలు ఇవన్నీ కరగడానికి కొంచెం సమయం పడుతుంది. ఆ మాత్రం దానికే మనం ఓర్చుకోలేకపోతే ఇంకెలా చెప్పండి. ఇంకా దాని తర్వాత ఎందుకు శివాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అక్కడ ఇచ్చే ప్రసాదాలు ఇంటికి తెచ్చుకోకూడదనో, లేదా శివుణ్ణి నమ్మితే ఒక్కరికి ఒక్కొక్క ఏది తోస్తే అది చెప్తూ ఉంటారండి. అలా కాదు, శివుడు తప్ప ఇంకా మనకి సుప్రీం అంటారు కదా, ఒక ఫైనల్ గాడ్ ఎవరైనా ఉన్నారు అంటే అది శివుడు. మీ మనసులో ఎంత భారం ఉండనివ్వండి, అంటే గుండెలోని పిండేసే అంత బాధ అంటారు కదా, అంత బాధ ఉన్నా కూడా ఆ బాధని ఆ బాధతో మీరు ఏ దీక్ష అయితే స్టార్ట్ చేస్తారో ఎండింగ్ రోజు మీ గుండెల్లో నుండి ఆ బాధని మొత్తం శివయ్య తీసేస్తాడనమాట. అంటే గుండె తేలికైపోతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ కష్టము రాకుండా నన్ను ప్రొటెక్ట్ చేయడానికి నా కోసం ఒకరున్నారు అన్న ధైర్యం వస్తుందన్నమాట. చాలండి, లైఫ్లో అదొక్కటి ఉందనుకోండి, ఆ నమ్మకంతో కూడిన ధైర్యం, ఇంకా మనం లైఫ్లో తిరుగన్నదే ఉండదన్నమాట. ఇంకా శివుడికి ప్రతి సంవత్సరం దేవాలయంలో ఒక్కసారైనా సరే పంచామృతములతో అభిషేకం చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఏవైనా సరే అపమృత్యు దోషాలున్నా అలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. మీరు ఈ నలభై రెండు రోజుల శివాలయ దీక్ష తర్వాత దేవాలయంలో మీకు కుదిరితే కనుక చేయించుకోండి అభిషేకం. లేదు అంటే కూడా ఏమీ పర్వాలేదు. ఆఖరి రోజు బ్రాహ్మణుడికి ఒక వంద పదహారులు కానీ, లేదంటే స్వయంపాక దానాన్ని కానీ, లేదు బ్రాహ్మణులకు అంత ఇవ్వలేము అనుకున్నారనుకోండి, చక్క చక్కగా మన ఇంట్లో ఒక గ్లాసుడు బియ్యంతో ఏ పులిహారనో ఏ దద్దోజనాన్నో వండుకొని గుడి బయట ఉన్నటువంటి ఇద్దరైనా సరే అండి, ఎవరైనా సరే పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక ప్యాకెట్లో ప్యాక్ చేసేసుకొని ఆహారాన్ని అందించిన ఆ శివయ్య అనుగ్రహిస్తాడనమాట. ఇంకా మనము ఎవ్వరికీ చెప్పకూడదండి శివాలయానికి వెళ్తున్నాము, నలభై రెండు రోజుల దీక్ష చేస్తున్నాము అని. సైలెంట్గా స్టార్ట్ చేసేసుకొని వెళ్తూ ఉండాలి, వస్తూ ఉండాలి. ఎందుకు అంటే మనం చెప్పామనుకోండి, వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారేమో అన్న ఫీలింగ్తో శివుణ్ణి మనం అంత కాన్సన్ట్రేషన్గా మనసు పెట్టలేమన్నమాట శివుడి పైన. ఏదైనా సరే చూడండి, మనం ఒక్కళ్ళే ఉన్నామనుకోండి చాలా ఫ్రీగా ఉంటాము. అదే ఎవరికై ఎవరైనా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనుకోండి, కొంచెం మనకి అన్కన్వీనియన్స్ ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట. అందుకు అంటే మనం ఎలా వెళ్తున్నామో, మనం ఏం కోరుకుంటున్నామో, మనం ఎక్కడ బాగుపడిపోతామో అనే చూపులు, ఆ గాబరా ఉంటది. వాళ్ళు వెళ్ళకపోయినా పర్లేదు, పక్కన వాళ్ళు వెళ్ళకూడదు అన్న కాన్సెప్ట్తో చాలామంది మన సరౌండింగ్లో ఉన్నారు కాబట్టి ఎవరికీ చెప్పక్కర్లేదు, జస్ట్ ఊరికే వెళ్తున్నాం గుడికని చెప్పండి. నలభై రెండు రోజుల దీక్ష పూర్తయిపోయిన తరువాత ఎవరైనా సరే మీ స్నేహితులు కానీ లేకపోతే మీ కుటుంబ సభ్యులు కానీ నిజంగా వాళ్ళు కష్టాలలో ఉన్నారు, భగవంతుణ్ణి నమ్ముకోవాలన్న ఆర్తితో, అంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మనకి చెప్పాలి అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి చెప్పండి మీరే. ఎందుకంటే అప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది శివుణ్ణి నమ్ముకుంటే మన లైఫ్ ఎలా ఉంటుంది అనేది. కాబట్టి మీరు ఈ నలభై రెండు రోజులు ఫస్ట్ స్టార్ట్ చేయండి. నేనైతే ఎలా అంటే ఒక్కసారో రెండు సార్లో అలా ఏం కాదండి, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు స్టార్ట్ చేసేస్తూ ఉంటాను.
మరీ ముఖ్యంగా ఎప్పుడు చేస్తూ ఉంటానంటే కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం, ఈ మూడు మాసాలు మ్యాక్సిమం నేను చేయడానికి ట్రై చేస్తాను. ఈ మూడు మాసాలనే కాకుండా మధ్యలో నాకు ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, నేను ఎవ్వరికీ ఫోన్ చేయను. గాబరాగా గాబరా పడేసి మా బంధువులకో నా స్నేహితులకో ఇంకా నేను దీక్ష స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. లేదు నలభై రెండు రోజులు చేయలేను, ఆ రోజే అయినా శివాలయానికి వెళ్ళి ఆయనతో చెప్పేసుకుంటాను. ఆయనతో చెప్తే నాకంటూ తీరనిది ఏది ఉండదన్నమాట. నాకు శివుడంటే భక్తి ఉండేది. మా నాన్నగారు కోవిడ్లో పాస్ అవుట్ అయ్యారనమాట. అప్పటి నుండి ఇంకా నా లైఫ్లో శివయ్య ఎంటర్ అయిపోయాడు. బట్ అది దేవుడు ప్లానో ఏంటో తెలియదు. ఇంకా మా నాన్న ఉన్నప్పుడు నేను ఎంత ప్రొటెక్షన్గా ఉన్నానో, ఆ శివయ్య నా లైఫ్లోకి వచ్చిన తర్వాత అంతే ప్రొటెక్షన్గా ఉన్నాను. ఏదొచ్చినా మా నాన్న చూసుకుంటారు అనే ధైర్యం ఏ విధంగా ఉండేదో మా నాన్న ఉన్నంత వరకు, మా నాన్న లేనప్పుడు ఇంకా శివయ్య వచ్చిన తర్వాత ఇంకా ఏదొచ్చినా ఆయన చూసుకుంటాడు అనే ధైర్యం అయితే నాలో చాలా వచ్చేసిందండి. ఎన్ని నేను అనుకుంటాను అంటే ఒక కొండ మీద ఉన్న రాయిని నేను కిందకి తీసుకోవాలి అనే అంత అలాంటి సంకల్పాలు కూడా చేసుకున్నాను. కానీ నేను మెల్లగా మళ్ళీ తిరిగి అబ్జర్వ్ చేస్తే ఆ మె కొండ మీద ఉన్నటువంటి గుండు కూడా కిందికి వచ్చేసి ఉంటుంది. అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా జరుగుతాయి. కొందరి జీవితంలో అన్నీ ఒకేసారే జరగచ్చు. కొంచెం కర్మ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇంకా ఇంకా మనం శివారాధన చేస్తూ చేస్తూ శివయ్యకు దగ్గరవుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ సమకూరి అన్నింటినీ మన ముందు ఇచ్చేస్తాడు ఆయన. ఇవ్వనిది అంటూ ఏముండదు. పిల్లలకి చదువు అవ్వచ్చు, వాళ్ళ ఆరోగ్యాలు అవ్వచ్చు, వాళ్ళ ఉద్యోగాలు అవ్వచ్చు, మన ఏదైనా సరే సొంత ఇల్లు, ఉద్యోగము, మన కోరికలైనా ఏదైనా సరే అండి, శివుడు ఇవ్వలేనిది అంటూ ఉండదు. ఏదైనా ఆయన ఇస్తాడు అన్న నమ్మకంతో, ఏదో మన ఇంటి పక్కన వాళ్ళు నేను చెప్పాననో ఇంకొకరు ఎవరో చేస్తున్నారనో కాదు, నీకు నీకుగా నీ మనసులో అక్కడ ఒక శివాలయంలో ఉన్నది విగ్రహం కాదు శివుడు. ఆయన్ని నమ్మి నేను పూజిస్తే నన్ను ఆయన దగ్గరికి తీసుకొని నా కష్టాలను దూరం చేస్తాడు అన్న నమ్మకం నీకుంటే గనక డెఫినెట్గా అండి మీరు స్టార్ట్ చేయండి. అంతేకాని ఎవరో చూపిస్తున్నారు వీడియోస్లో, ఎవరో చెప్పారు, ఏదో చేద్దాము చూద్దాము అలా చేయకండి. నమ్మకంతో చేయండి. డెఫినెట్గా రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి. నేను డెఫినెట్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేనైతే మీకు అందిస్తానండి.
ఇంకా శివాలయంకి వెళ్ళేటప్పుడు ఏమన్నా డ్రెస్ కోడ్ అట్లా ఏం లేదు, శుభ్రమైన బట్టలు కట్టుకొని వెళ్తే సరిపోతుందన్నమాట. శివాలయంలో ఓం నమ శివాయ.